కేంద్ర ప్రభుత్వంలోని వివిధ విభాగాలు, శాఖల్లో ఖాళీల భర్తీకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ UPSC notification విడుదల చేసింది. దీని ద్వారా మొత్తం నూట నలభై ఏడు స్పెషలిస్ట్, సైంటిస్ట్ పోస్టులను భర్తీ చేయనున్నారు. పోస్టుల వారీగా విద్యార్హతలు నిర్ణయించారు. సరైన అర్హతలున్నవారు ఏప్రిల్ ఒకటి వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు సమర్పించాలి. అభ్యర్థులు ఫిబ్రవరి పదహారు వరకు దరఖాస్తులు ప్రింట్ తీసుకోవచ్చు. షార్ట్ లిస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా ఉద్యోగ ఎంపికలు చేపడతారు. ఖాళీల సంఖ్య నూట నలభై ఏడు. ఒకటి సైంటిస్ట్-బి (మెకానికల్) సున్నా ఒకటి పోస్టు. పోస్టుల కేటాయింపు ఎస్టీ. అర్హత: గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్‌స్టిట్యూట్ నుంచి బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ లేదా బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ, మెకానికల్ ఇంజనీరింగ్, మెటలర్జికల్ ఇంజనీరింగ్ లేదా ఫిజిక్స్లో మాస్టర్స్ డిగ్రీ కలిగి ఉండాలి. వయోపరిమితి ఎస్టీ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత విభాగంలో కనీసం రెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. రెండు ఆంథ్రోపాలజిస్ట్, ఫిజికల్ ఆంథ్రోపాలజీ సున్నా ఒకటి పోస్టు. పోస్టుల కేటాయింపు ఓబీసీ మైనస్ సున్నా ఒకటి. అర్హత: ఆంథ్రోపాలజీలో మాస్టర్స్ డిగ్రీ కలిగి ఉండాలి. వయోపరిమితి ఓబీసీ అభ్యర్థులకు ముప్పై ఎనిమిది సంవత్సరాలలోపు ఉండాలి. అనుభవం: ఆంథ్రోపాలజీలో మూడేళ్ల పరిశోధన అనుభవం ఉండాలి. మూడు specialist grade assistant professor anaesthesiology నలభై ఎనిమిది పోస్టులు. పోస్టుల కేటాయింపు you are, EWS, OBC minus ఇరవై ఐదు, ఎస్సీ సున్నా మూడు, ఎస్టీ. అర్హత: ఎంబీబీఎస్ ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత స్పెషలైజేషన్లో పీజీ డిగ్రీ ఉండాలి. వయోపరిమితి you are, EWS అభ్యర్థులకు నలభై సంవత్సరాలలోపు, ఓబీసీ అభ్యర్థులకు నలభై మూడు సంవత్సరాలలోపు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు నలభై ఐదు సంవత్సరాలలోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు యాభై సంవత్సరాలలోపు ఉండాలి. అనుభవం: సంబంధిత స్పెషాలిటీలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. నాలుగు specialist grade assistant professor cardiovascular thoracic surgery సున్నా ఐదు పోస్టులు. పోస్టుల కేటాయింపు you are, EWS. అర్హత: ఎంబీబీఎస్ ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత స్పెషలైజేషన్లో పీజీ డిగ్రీ చేసి ఉండాలి. వయోపరిమితి you are, EWS అభ్యర్థులకు నలభై సంవత్సరాలలోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు యాభై సంవత్సరాలలోపు ఉండాలి. అనుభవం: సంబంధిత స్పెషాలిటీలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. ఐదు specialist grade assistant professor neonatology పంతొమ్మిది పోస్టులు. పోస్టుల కేటాయింపు you are, EWS, OBC minus సున్నా ఆరు, ఎస్సీ సున్నా మూడు, ఎస్టీ.
అర్హత: ఎంబీబీఎస్ ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత స్పెషలైజేషన్లో పీజీ డిగ్రీ చేసి ఉండాలి. వయోపరిమితి: యూఆర్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు, ఓబీసీ అభ్యర్థులకు నలభై మూడు సంవత్సరాల లోపు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు నలభై ఐదు సంవత్సరాల లోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు యాభై సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత స్పెషాలిటీలో కనీసం మూడు సంవత్సరాల టీచింగ్ అనుభవం ఉండాలి. ఆరు Specialist grade assistant professor, neurology ఇరవై ఆరు పోస్టులు. పోస్టుల కేటాయింపు: you are, EWS, OBC minus సున్నా తొమ్మిది, ఎస్సీ, ఎస్టీ. అర్హత: ఎంబీబీఎస్ ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత స్పెషలైజేషన్లో పీజీ డిగ్రీ చేసి ఉండాలి. వయోపరిమితి: యూఆర్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు, ఓబీసీ అభ్యర్థులకు నలభై మూడు సంవత్సరాల లోపు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు నలభై ఐదు సంవత్సరాల లోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు యాభై సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత స్పెషాలిటీలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. ఏడు Specialist grade assistant professor, obstetrics gynaecology ఇరవై పోస్టులు. పోస్టుల కేటాయింపు: you are, EWS, OBC minus సున్నా నాలుగు, ఎస్సీ, ఎస్టీ. అర్హత: ఎంబీబీఎస్ ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత స్పెషలైజేషన్లో పీజీ డిగ్రీ చేసి ఉండాలి. వయోపరిమితి: యూఆర్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు, ఓబీసీ అభ్యర్థులకు నలభై మూడు సంవత్సరాల లోపు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు నలభై ఐదు సంవత్సరాల లోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు యాభై సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత స్పెషాలిటీలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. ఎనిమిది Specialist grade assistant professor, physical medicine rehabilitation సున్నా ఐదు పోస్టులు. పోస్టుల కేటాయింపు: you are, EWS, OBC minus సున్నా రెండు. అర్హత: ఎంబీబీఎస్ ఉత్తీర్ణులై ఉండాలి. సంబంధిత స్పెషలైజేషన్లో పీజీ డిగ్రీ చేసి ఉండాలి. వయోపరిమితి: యూఆర్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు, ఓబీసీ అభ్యర్థులకు నలభై మూడు సంవత్సరాల లోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు యాభై సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత స్పెషాలిటీలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. తొమ్మిది Assistant executive engineer, water resources సున్నా నాలుగు పోస్టులు. పోస్టుల కేటాయింపు: you are, EWS. అర్హత: Bachelor's degree, drilling, mining, mechanical, electrical, civil, agricultural engineering, petroleum technology. వయోపరిమితి: you are, EWS అభ్యర్థులకు ముప్పై ఐదు సంవత్సరాల లోపు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు ఉండాలి.
అనుభవం: సంబంధిత విభాగంలో కనీసం రెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. పది సైంటిస్ట్ బి సివిల్ ఇంజనీరింగ్ సున్నా ఎనిమిది పోస్టులు. పోస్టుల కేటాయింపు: you are, S C, S T. అర్హత: బ్యాచిలర్స్ డిగ్రీ సివిల్ ఇంజనీరింగ్. వయోపరిమితి: you are EWS అభ్యర్థులకు ముప్పై ఐదు సంవత్సరాల లోపు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత విభాగంలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. పదకొండు సైంటిస్ట్ బి ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ సున్నా మూడు పోస్టులు. పోస్టుల కేటాయింపు: you are, OBC minus సున్నా ఒకటి, ఎస్సీ. అర్హత: బ్యాచిలర్స్ డిగ్రీ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్. వయోపరిమితి: you are EWS అభ్యర్థులకు ముప్పై ఐదు సంవత్సరాల లోపు, ఓబీసీ అభ్యర్థులకు ముప్పై ఎనిమిది సంవత్సరాల లోపు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు నలభై సంవత్సరాల లోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత విభాగంలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. పన్నెండు అసిస్టెంట్ డైరెక్టర్ సేఫ్టీ సున్నా ఏడు పోస్టులు. పోస్టుల కేటాయింపు: you are, EWS. అర్హత: Bachelor's degree mechanical, electrical, chemical, marine, production, industrial instrumentation, civil engineering, agriculture, textile chemistry, textile technology, computer science, electronics communication. వయోపరిమితి: you are EWS అభ్యర్థులకు ముప్పై ఐదు సంవత్సరాల లోపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అనుభవం: సంబంధిత విభాగంలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. దరఖాస్తు ఫీజు ఇరవై ఐదు రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగ అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంది. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా. ఎంపిక విధానం: రిక్రూట్మెంట్ టెస్ట్, ఇంటర్వ్యూ తదితరాల ఆధారంగా. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తు ప్రింట్ తీసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు.